Hello hi friends, welcome back to my channel. రోజు దోశ ఇడ్లీ తిని తిని బోర్ కొట్టిందా? అయితే మార్నింగ్ ఆయిల్ ఫుడ్ ఏంటి అనుకోకుండా ఎప్పుడైనా మధ్యలో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. minapa vada కొబ్బరి చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక ఐదారు గంటలు మినపప్పు బాగా నానబెట్టుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అయితే అసలు వేయద్దండి, మహా అంటే two or three tablespoons అయితే సరిపోతుంది. పిండి కొంచెం గట్టిగా ఉండాలి, లేదంటే వడలు వేయటానికి సరిపోదు. మస్ట్ అండ్ షుడ్గా వాటర్ అయితే అసలు యాడ్ చేయొద్దండి. Two or three tablespoons అయితే ఖచ్చితంగా సరిపోతుంది. పిండిని బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అయితే, అప్పుడు మనకు గారెలు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. పిండిని బౌల్లోకి అయితే తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకోండి. వంట సోడా వేయటం వల్ల మనకి వడలు క్రిస్పీగా వస్తాయి. కొంచెం లేట్ అయినా సరే క్రిస్పీగానే ఉంటాయి, మెత్తబడిపోకుండా. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలిపి పక్కన పెట్టుకోండి ఒక ఫైవ్ మినిట్స్. ఈలోపు మనం కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూసుకుందాము. బాండి పెట్టుకొని కొద్ది పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి. పల్లీలని వేయించి పక్కన పెట్టుకొని తర్వాత ఫ్రెష్ కొబ్బరి అయితే కొబ్బరి చట్నీ బాగుంటుందండి. కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసి మిక్సీ జార్లో తీసుకొని పొట్టుతోనే వేస్తున్నానండి నేను పల్లీలని. ఒక చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రెబ్బలు, మన స్పైసీనెస్కి తగ్గట్టుగా రెండు లేదా మూడు పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా కొంచెం థిక్ గ్రేవీ మాదిరిగా చేసుకుంటే కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి. ఇలా ఫైనల్గా పోపు పెట్టేసుకోవడమే. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గారెలు వేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా జాగ్రత్తగా వేయండి, ఆయిల్ మీద పడకుండా నెమ్మదిగా వేయండి. మనకి పిండి అంటుకోకుండా నీళ్ళ తామ చేసుకొని వేస్తే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. చేతికి అంటుకోదు, పిండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించండి. క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయండి. మా బాగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోండి. రోజు ఒకటి టిఫిన్ తినాలంటే బోర్ కొడుతుంది కదా, మధ్యలో ఇలా ట్రై చేయండి. మినపగారెలు కొబ్బరి చట్నీ సూపర్ కాంబినేషన్ అండి. నాకైతే చాలా ఇష్టము. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్ చేయండి. బై ఫ్రెండ్స్, ఉంటాను.